నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Golden Threads Padmaja Reddy, Ongole. నేను మీకు అమెరికాలో ఉన్నప్పుడు పరిచయం చేశాను. తనది ఒక మంచి వీడియో, ఒక 2-3 వీడియోస్ కూడా ఇచ్చాను. చాలా మంచి రెస్పాన్స్. అలాగే ఒంగోలు దగ్గర ఉన్నవారు కూడా మీరు ఆన్లైన్ అంటే స్టోర్కి వెళ్ళొచ్చు, దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి లేటెస్ట్ కలెక్షన్ వాళ్ళ దగ్గర ఉంటుందండి. అయితే ఇప్పుడు డైరెక్ట్గా మీకు పద్మజని పరిచయం చేయటము, తన గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈరోజు నుంచి కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. నాకే అసలు అలా నచ్చిన చీరలు రెండు ఉంచుకోవాలండి. క్వాలిటీ ఫస్ట్ ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే ఏ చీర కొన్నా కూడా క్వాలిటీ అనేది ఉండాలి. ఇప్పుడు అంతా కూడా ప్యూర్ వెరైటీకి చాలా బాగా వెళ్తున్నారు. సెమీలు చిన్న చిన్న మనకి ఎక్కడైనా దొరికితే ఎక్కడైనా కొనుక్కుంటాం. ప్యూర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఒకటికి 2 సార్లు ఆలోచించి మరీ తీసుకుంటున్నారు. అటువంటి వారిలో నేను కొంతమంది బెస్ట్ని ఎంచుకుని నేను మీకు పరిచయం చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం పద్మజ్ తోటి మాట్లాడదాం, వాళ్ళ స్టోర్ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే పద్మజ, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం.
బాగున్నారా?
బాగున్నాను. చాలా బాగున్నాను.
ఇదే డైరెక్ట్ కలవడం.
అవును మేడం. ఇదే ఫస్ట్ టైం కలవటం నేను.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను ఒక 7 ఇయర్స్ నుంచి.
7 ఇయర్స్ నుంచి.
7 ఇయర్స్.
అంటే అన్ని డైరెక్ట్ వెళ్ళి తీసుకొస్తారా?
డైరెక్ట్‌గా బెనారస్, కలకత్తా అన్నీ ఎళ్లి పర్చేజ్ చేసుకొచ్చుకుంటాను.
ఎక్కువ ఏ వెరైటీస్ ఉంటాయి మీ దగ్గర?
అన్ని ప్యూర్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి. హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
ఒకసారి అలా పక్కకు వచ్చేసేయమ్మా, ఆ చీరలు చూపిస్తాను. ఇప్పుడు తను ఏంటంటే ఒంగోలు నన్ను రమ్మని ఇన్వైట్ చేశారు.
హ్యాండ్లూమ్స్ ఉంటాయి. క్రషింగ్స్ ఉంటాయి. అవును.
ఒంగోలు అంటే మనకున్న టైప్ మీ అందరికీ తెలిసిందే.
మేడం చాలా బిజీ కదా! అందుకే మేడం కోసం నేనే వచ్చేసాను.
<laughs> నేనేమన్నానంటే పద్మజ్ తోటి, మీరేమైనా తెచ్చుకోగలిగితే నేను తప్పకుండా మా సబ్స్క్రైబర్లు పరిచయం చేస్తానన్నాను. కలెక్షన్ చూడండి, చాలా మంచి కలెక్షన్. అసలు ఎంత మంచి కలెక్షన్ తీసుకొచ్చారో. ఇవాళ మనం చూపించే వెరైటీస్ ఏమేమి ఉంటాయండి అందులో?
అన్ని ప్యూర్ వెరైటీసే మేడం. అన్నీ హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, పట్లు ఉన్నాయి, క్రష్లు ఉన్నాయి, కోరాలు, జార్జెట్స్, టస్సర్ జార్జెట్స్, లేటెస్ట్‌గా ఇదొకటి వచ్చింది. అన్నీ చాలా అన్నీ కొత్త మోడల్స్ అన్నీ.
కొత్త మోడల్. అసలు మామూలుగా ఇలా చూస్తుంటేనే కలెక్షన్ నాకు చాలా బాగా అనిపించిందండి. మనకి ఏంటంటే ఒక ఫ్రెండ్ హౌస్ రిక్వెస్ట్ చేసుకుని అక్కడ మేము షూట్ తీసుకుంటున్నాము.
ఆ!
మా ఇంటికి అనుకున్నాం కానీ మళ్ళీ సర్వెంట్లు ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. తను కష్టపడి వచ్చినందుకైనా తనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఆలోచనతోటి నేను వీడియో చేసి మీకు అందించడం జరుగుతుంది.
మేడం మాత్రం అడగంగానే okay చెప్పారు.
<laughs> Thank you, thank you.
చాలా Thanks.
ఏం లేదండి, క్వాలిటీ బాగుంటే నేను ఎవరినైనా కూడా ప్రమోట్ చేస్తాను.
ఆ!
ఇంకెవరికైనా ఏదైనా కావాలనుకున్నా, మీకు ఏదైనా నచ్చినా మీరు ఇక పద్మజ్ తోటి కంటిన్యూ కావచ్చు. మిగతా ప్రాసెస్ అంతా మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్ మనం నేను అప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు ఏంటంటే తను నాకు చేసి ఇచ్చారు, నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి మీకు అందించాను. ఇప్పుడు మనం డైరెక్ట్గా తన కలెక్షన్ మనం చూస్తున్నాం. ఎలా ఉన్నాయి, ఏంటి, ధర ఎంత ఉంది, మరి మనకేమైనా డిస్కౌంట్ ఉందా, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ మనం శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
ఫస్ట్ శారీ
ఇది బెనారస్ పూనా సిల్క్ అండి.
జూట్.
జూట్ పూనా సిల్క్ అంటారు. Half and half jute Poona silk అండి.
ఏమంటారు? jute. అచ్చా, ఓకే.
హాఫ్ అండ్ హాఫ్ అండి, లేటెస్ట్ మోడల్.
హాఫ్ అండి.
మొన్నటిదాకా మనం సింగిల్ కలర్లో చూసాము, ఇప్పుడు ఇలాగ డబల్ షేడ్లో వస్తుంది.
అచ్చా, ఇంతకుముందు మేము అందరం సింగిల్ కట్టాము, కాంట్రాస్ట్ బ్లౌజు మనం ఆ బ్లౌజే వచ్చింది.
అవును. వచ్చింది. ఇప్పుడు మాత్రం ఇది కొంచెం highlight first time. And blouse అయితే ఇలాగ మనకి కాంట్రాస్ట్ వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం.
అచ్చా, ఇది ఎంతవరకు ఉండొచ్చండి ధర?
ఇది మోస్ట్లీ 15,000 అలా ఉన్నాయండి రేంజ్.
అచ్చా,
అంటే 15 to 18,000 దాకా ఉన్నాయి రేంజ్.
18,000 దాకా. ఇవి ప్యూర్ జూట్ వస్తాయండి. నేను ఆల్రెడీ కూడా వీళ్ళ ఫ్రెండ్ కూడా ఇందులోనే ఉన్నారు, తన దగ్గర తీసుకుని కట్టాను. అసలు ఎంత కంఫర్ట్ అంటే జూట్ చాలామంది తీసుకొస్తుంటారు, చేస్తూ ఉంటారు, కానీ ఇందులో మనకి ప్యూర్ అనేది ముఖ్యము. కలర్స్ కూడా చూసుకోండి. ఇది కాంట్రాస్ట్ వస్తుందా లేకపోతే సేమ్?
ఇవి అయితే బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
అచ్చా,
ఇప్పుడు నేను చూపించే ఫస్ట్ చూపించింది మాత్రం 3 కలర్స్ ఉన్నాయి. అలాగా
ఓకే. మనకి ఒక 10 చీరలు ఉంటేనండి, 10 చీరల్లో మీరు ప్యూర్కి వెళ్తారనుకుంటే ఒక జూట్ ఖచ్చితంగా కొనుక్కోండి, అంత కంఫర్ట్గా ఉంటుంది.
ఇదో
ముఖ్యంగా ఈ అమ్మాయి వీళ్ళ ఏజ్ నుంచి మా ఏజ్, మా పై ఏజ్ వాళ్ళ వరకు కూడా హాయిగా కట్టేసేయచ్చు. అంటే ఒక 45 నుంచి స్టార్ట్ చేస్తే 50, 60, 65 వరకు కూడా కట్టేసేస్తారు.
కట్టేసుకోవచ్చు. చాలా కంఫర్ట్ ఉంటుంది ఈ క్లాత్ మాత్రం, నలగదండి మీకు అసలు.
అచ్చా, మీరు ఇప్పుడు అంటే ఇవి చాలా సేల్ చేసి ఉంటారు, మీకు ఇక్కడ ఎక్కువ డిమాండ్ ఉంటుందా ఒంగోలులో ఈ శారీస్?
చాలా డిమాండ్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ప్యూర్లు ఎక్కువ పోతాయి నాకు.
అచ్చా, ప్యూర్లో ఎక్కువ.
ప్యూర్లు అమ్మేవాళ్ళు తక్కువ ఉంటారు అక్కడ. సో దాదాపు ఒంగోలు మొత్తం మీద 1 or 2 ప్లేసెస్లో ఉంటాను నేను.
ఓకే.
కాకపోతే ఇప్పుడు దాకా ఆఫ్లైనే, ఇప్పుడు ఆన్లైన్.
అవునవును, రావాలే ఆన్లైన్. ఎందుకనంటే కొత్త వెరైటీస్ అలాగే ఇలా ప్యూర్ అనేది మనకు కావాలి కదండి. దానికోసమే నేను ఎక్కువగా సెర్చ్ చేస్తాను. చాలామంది ఏమంటారంటే మీరు కాస్ట్లీవే చూపిస్తారు, చిన్నవి చూపించరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చిన్నవి ఎక్కడైనా దొరికితే లేకపోతే వీళ్ళని అడిగితే వీళ్ళని చూపిస్తారు.
చిన్నవి ఎక్కడవైనా.
కానీ ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది మనకి మంచి క్వాలిటీ అనేది దొరకాలి. ఇప్పుడు ఇక్కడైతే ఈ కలెక్షన్ చాలా చాలా బాగుందండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, మీకు వీడియో కాల్లో చూపిస్తారు. నేను వీళ్ళ స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఇచ్చేస్తాను. ఇక మిగతా ప్రాసెస్ అంతా మీరు చేసుకోవచ్చు. 15 to 17, 18 వరకు ఉన్నాయి. ఇక మా వాళ్ళకి ఏదైనా చిన్న పర్సంటేజ్ ఇస్తే మాకు కూడా చాలా సంతోషం.
తప్పకుండా మేడం, తప్పకుండా మేడం.
సరే, మీరు నచ్చి తీసుకున్నప్పుడు మీకు తప్పకుండా తన పర్సంటేజ్ ఇస్తారు. nagasree diaries చూసారని చెప్పండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
టస్సర్ క్రష్ అండి ఇది.
టస్సర్ క్రష్ అంటారు.
టస్సర్ మల్బరీ క్రష్ అంటారు.
అచ్చా,
ఇదంతా డిజిటల్ ప్రింట్, కలంకారీ ప్రింట్ వస్తుందండి. ఇప్పుడు బాగా ఈ డిజైన్కి బాగా ట్రెండింగ్ ఉందండి.
ఓకే.
అండ్ బ్లౌజ్ అయితే కనుక మనకి ఇలాగా చిన్న బుటీస్ వచ్చినాయి. ప్యూర్ హ్యాండ్ కంఫర్ట్ అంటే చాలా కంఫర్ట్, చాలా లైట్ వెయిట్.
కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందమ్మా అసలు.
ఇదే ఫస్ట్ టైం మేడం ఇది రావటము ఈ ఐటమ్ రావటం.
అవును. నేను ఫస్ట్ టైమ్ అండి చూడటము. ఇది మనకి టస్సర్ క్రష్ వచ్చింది. అసలు ఈ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే కట్టుకుంటే కూడా మామూలు కంఫర్ట్ కాదండి.
అవును,
చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చింది.
చీరంతా కూడా మనకి ఇదే డిజైన్ వస్తుందా?
ప్రింట్ ఇలా వస్తుంది మేడం.
ఓకే. కానీ మనకి ప్యూర్ పెన్ కలంకారీకి ఇచ్చినట్టుగా ఇచ్చారు డిజైన్.
అలాగే ఇచ్చారు. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం. చాలా లైట్ వెయిట్ అసలు మీకు. దాదాపు ఒక 100
మడత మీద చూస్తే ఇది మనకి జార్జెట్లో బరువు అనుకున్నానండి, తీరా చూస్తే ఏదో ఉల్లిపొరలాగా అలా చక్కగా
అస్సలు. ఉల్లిపొరలాగా ఉంది. ఒక 100 గ్రామ్స్ కూడా ఉండదు మేడం.
అంతే.
వీటి మీద డిజిటల్ ప్రింట్స్ ఇవి.
టస్సర్ జార్జెట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇది ప్యూర్ వస్తుంది. ఎంత ఉన్నాయమ్మా ధరలు?
ఇవి 11,000 దాకా ఉన్నాయి మేడం.
11,000 దాకా ఉన్నాయి. చాలా బాగుంది టస్సర్ జార్జెట్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మనం ఇంతవరకు ఏంటంటే కొంచెం థిక్ చూసాం జార్జెట్లో.
వీటిల్లో ఇది హాఫ్ అండ్ హాఫ్ మేడం.
టస్సర్ జార్జెట్ క్రష్ వస్తుందా?
టస్సర్ జార్జెట్ క్రష్ మేడం ఇది.
అచ్చా,
అది యాక్చువల్‌గా మల్బరీ క్రష్ అన్నారు.
మల్బరీ క్రష్.
దీంట్లో ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్. ఇది కొంచెం 9500 అలా ఉంది మేడం.
ఓ అచ్చా,
బ్లౌజ్‌లో అయితే ఇట్లా బూటీస్ వచ్చినాయి వీటికి.
అన్నింటికి కూడా మనకి చిన్న బుట్టితోటి బ్లౌజ్ వచ్చిందండి.
ఇట్లా బూటీస్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
చాలా అసలు ముట్టుకుంటేనే తెలుస్తుంది కదా.
అవును.
ఇదంతా మొత్తం మనకి వీవింగ్ వస్తుందండి. మళ్ళీ ఇది కూడా డిజైన్ మళ్ళీ సెపరేట్ ఉంది, ఇలా వస్తుంది.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి ఇలాగా.
చాలా బాగుంది శారీ.
పళ్ళు ఇలా వస్తుంది.
కడితే కూడా మంచి స్లిమ్గా చాలా క్లాసీగా కనబడుతుంది.
చాలా స్లిమ్‌గా బాడీ హగ్గింగ్‌లో ఉంటది.
పద్మజారెడ్డి దగ్గర అన్నీ కూడా ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి ఒంగోలులో ఉంది Sri Golden Threads.
Threads.
Sri Golden Threads Padmaja Reddy. తను ఎంతో ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నారు, ఎందుకంటే 7 ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే నాకు అమెరికాలో ఉన్నప్పుడు నాకు కనెక్ట్ అయ్యి నాకు వీడియోలు కూడా పంపించారు. ఆ రోజే చెప్పాను నేను మీకు కలెక్షన్ చాలా చాలా బాగుందని.
అవును మేడం.
అప్పుడు ఏమైనా కొంతమంది అయినా కనెక్ట్ అవ్వగలిగారా?
కనెక్ట్ అయ్యారు మేడం. చాలా వరకు.
ఏమన్నారు మీ శారీస్ అవి తీసుకుని?
సెకండ్ వీడియో అప్పుడు మాత్రం చాలా మంది కనెక్ట్ అయ్యారు మేడం. చాలా బాగున్నాయి అని చెప్పారు. నాకు అప్పటి నుంచి మీతోటి చేపిద్దామంటే నాకు కుదరలేదు వేరే కారణాల వల్ల.
<laughs> లేదులేండి, కొత్త వెరైటీ ఇలాంటివి మనం చేయాలి. మల్బరీ క్రష్ అన్నారు కదా, ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్.
మల్బరీ క్రష్ అండి.
ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి, మనకి చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్, మొత్తం మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. అలాగే శ్రీ గోల్డెన్ థ్రెడ్స్ ఒంగోలు, మీరు అక్కడ ఉన్నవారు డైరెక్ట్ మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా నెల్లూరు, ఒంగోలు ఆ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా తన దగ్గర తీసుకోవచ్చు.
చాలా మంది వచ్చారు మేడం. మా ఒంగోలులో కూడా లోకల్‌లో కూడా మీ వీడియో చూసి వచ్చినోళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారా?
అవును.
ఓకే, thank you అండి, thank you so much. మీకోసం తప్పకుండా మీరు ఒక పెద్ద స్టోర్ పెట్టేయండి, అప్పుడు వస్తా ఒంగోలు.
తప్పకుండా మేడం.
ఎందుకంటే వెరైటీ చాలా బాగుందండి. నేను అన్నాను అనమాట, అంటే ఒకసారి కలెక్షన్ నాకు కూడా తను వస్తానంటే ఇంట్రెస్ట్ వచ్చింది. అరే ఒకసారి మనం కలెక్షన్ కూడా చూద్దాం, అసలు తన కలెక్షన్ ఎలా ఉంది. మనం ఆ వీడియోలోనే చెప్పేసాను నేను ఆ చీరలు చూసి. అప్పుడు మనకి రామాంగో ప్యూర్ బెనారస్ పట్టు నడుస్తుంది బాగా కదా.
అవును. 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 బెనారస్ పట్టు, రామాంగోలో ఇలాగ వస్తా ఉన్నాయి అప్పుడు.
అది ఇది మనకి టస్సర్ కోట.
ఇది టస్సర్ కోట అండి. టస్సర్ కోట మీద ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. వీటిల్లో వేరు వేరు డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి 10,000 నుంచి 13,000 దాకా ఉన్నాయి.
అచ్చా, చిన్న బార్డర్ ఇచ్చారండి మనకి, సాటిన్ బార్డర్, పట్టు బార్డర్ వచ్చింది. ఆ బార్డర్లో ఏంటంటే మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. తర్వాత ఫ్యాబ్రిక్ మీకు టస్సర్ జార్జెట్, సారీ టస్సర్ కోటా గురించి మీకు అందరికీ తెలుసు, చాలా చాలా బాగుంటుంది టస్సర్ కోటా ఫ్యాబ్రిక్. ఇది అంతే మరి ప్యూర్ సిల్క్ కోటా లాగా ఎన్నిసార్లు కట్టినా మళ్ళీ ఐరన్ చేయగానే మళ్ళీ చక్కగా చీర కొత్త దానిలో అయిపోతుందండి. ఇవి పూర్తిగా ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్, పట్టు బ్లౌజ్ అనుకుంటా కదా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఎంత బాగున్నాయి శారీస్ అసలు.
దీనికి రామ్యాంగో పట్టు బ్లౌజ్ ఇచ్చారు.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అసలు మనం చాలా తక్కువ చూస్తాం ఇలా డిజైనర్ శారీస్.
ఇవి బార్డర్లెస్ మేడం, బార్డర్లలో సాటిన్ బార్డర్లలో వచ్చింది.
చాలా బాగుంది. ఈ పట్టు బ్లౌజ్ వచ్చిందండి, బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ ఏంటంటే నా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి 9000 నుంచి, సారీ 6,800 నుండి 10, 11 దాకా ఉన్నాయండి.
అచ్చా, 11 దాకా ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఇంకా చీరకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, అలాగే వీటికి సంబంధించిన ధర అన్నీ కూడా మీరు పద్మజారెడ్డిని అడిగి చక్కగా మీరు తీసుకోవచ్చు. అలాగే nagasree diaries నుంచి చూసామనంటే నా తరపు నుంచి కొంత డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. డిస్కౌంట్ అంటే మరి భారీగా కాదండి, వాళ్ళకి పాసిబుల్ అయ్యింది. ఇది ఒకసారి ఓపెన్ చేసి
ఓపెన్ చేద్దాం మేడం. టసర్ కోట మేడం, మొత్తం ఇట్లా సిల్వర్ వర్క్ వచ్చింది.
చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ క్లాత్. పళ్ళు అండి ఇది. అండ్ బ్లౌజ్ అయితే ఇలాగా మనకి కోటా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అసలు సూపర్ అండి శారీస్, చాలా బాగుంది.
చాలా ఇదైతే చాలా బాగుందండి.
హాఫ్ వచ్చింది, చాలా బాగుంది. Beautiful collection. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం ఇప్పుడు చూపించినవన్నీ కూడా కొత్త ఫ్యాబ్రిక్సే. ఫస్ట్ మనం జూట్లో చూసాం, అది అసలు మామూలుగా లేవా శారీస్. సెకండ్ అయితే మనం టస్సర్లో ఏంటంటే అది mulberry tissue, mulberry crush ఎంత బాగుందంటే అసలు ఆ చీర వదలబుద్ధి కాలేదండి, అంత బాగుంది.
Mulberry crush, mulberry crush.
నెక్స్ట్ వచ్చి చూసిన శారీ మనం టస్సర్ కోట. నెక్స్ట్ ఇంకేం ఫ్యాబ్రిక్ వస్తుందో వెయిట్ చేయండి. ఇవి తీసేసుకోండమ్మా, మన ఫేస్. నెక్స్ట్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా జూటే మేడం. జూట్ వచ్చి శారీ అంతా ఇలా వీవింగ్ వచ్చింది, all over weaving.
చాలా ఓవర్ వీవింగ్ వచ్చింది.
And blouse పళ్ళు మాత్రం కలంకారీ ప్రింట్ ఇచ్చారు.
ఇది ప్యూర్ వస్తుంది.
బ్లౌజు పళ్ళు ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది కూడా.
అచ్చా, ప్యూర్ జూట్ వచ్చి మనకి రెండు వైపులా కూడా చక్కగా కలంకారీ బోర్డర్ ఇచ్చారండి. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. నిజంగా కొత్త కలెక్షన్ అమ్మా, నేను ఇంతవరకు కూడా చేయలేదు.
ఇదంతా
చాలా చాలా బాగున్నాయి. దీని బ్లౌజ్
ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. లైన్స్ వచ్చింది, వీవింగ్ లైన్స్ అండ్ ప్రింటెడ్ కూడా వస్తుంది.
మంచి డిజైనర్ బ్లౌజ్లో కూడా వచ్చింది.
అవును.
ఇంకొకటి మీకు బోటిక్ కూడా ఉందన్నారు కదా.
ఉందండి.
అచ్చా, మీరు అన్ని వెరైటీస్ లెహెంగాలు అలా అన్నీ స్టిచ్ చేస్తారా?
మగ్గం వర్క్ కూడా అన్నీ స్టిచ్చింగ్ చేసేస్తాను.
ఇప్పుడు ఎవరైనా దూరంగా ఉన్నవారు, మన వాళ్ళు ఎక్కడైనా విదేశాలలో అబ్రాడ్ అక్కడక్కడ ఉన్నవారంతా కూడా మీరు పద్మజారెడ్డి దగ్గర మీరు శారీ సెలెక్ట్ చేసేసుకుని మీ మెజర్మెంట్స్ ఇచ్చేస్తే మీ బ్లౌజు పీకో ఫాల్ అన్నీ చేసేసి చక్కగా మీకు కొరియర్ వాళ్ళే పంపించేస్తారు.
కొరియర్లు కూడా చేసేస్తాను.
ప్యూర్ వెరైటీ అయితే తను చూస్ చేసుకోండి, ఎందుకంటే ఆ దగ్గర ఉన్న వాళ్ళు కానీ ఎవరికైనా నచ్చినా కానీ చాలా చాలా బాగున్నాయి శారీస్. క్వాలిటీ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముట్టుకుని చూడగానే ఆ చీర క్వాలిటీ అనేది తెలుస్తుందండి, చాలా బాగుంది. మీరు ఆర్గంజా కోరా ఇలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటారా?
వీటిలో మాత్రం ఈ 2 కలర్స్ అన్నీ అండి. అవి కూడా చాలా ఉన్నాయి కలెక్షను, అవి కూడా చూపిస్తాను.
ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర. ఆ ప్యూర్ కోరా ఎలా ఉందనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది తీసుకోండి అమ్మా.
నెక్స్ట్ ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది వచ్చి హ్యాండ్లూమ్ మేడం, బెనారస్ జూట్ పట్టు.
జూట్ పట్టు.
జూట్ పట్టు అంటే నెట్టెడ్ బెనారస్ అని అంటారు.
అచ్చా.
నెట్టెడ్ బెనారస్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇవి వచ్చి మీకు 17,000 దాకా ఉంది.
కానీ కడితే ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్ కదా అసలు.
చాలా కంఫర్ట్. క్లాత్ నలగదు, ఎంతసేపు ఒంటి మీద ఉంచుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ఒక్కసారి మనం ఏంటంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు 50 ప్లస్కి వచ్చేటప్పటికి చాలా హాయిగా ఉండే చీర కోసం వెతుక్కుంటాం. అటువంటి వారికి ఇది బెస్ట్ చాయిస్.
ఎక్కువ వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కంఫర్ట్ ఉంటుంది, ఎక్కువసేపు ఉంచుకోవచ్చు, బాగుంటుంది, ఫీల్ బాగుంటుంది మేడం.
చక్కగా మన బార్డర్ కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చారంటే మిడిల్లో అంతా కూడా థ్రెడ్ వీవింగ్. ఇది ప్యూర్ జూట్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వస్తుంది. ఇవన్నీ మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్తారా?
డైరెక్ట్ వెళ్ళి వేవర్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాను.
ఇవి పర్చేజ్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది?
బెనారస్ మేడం, ఇదంతా బెనారస్ ఐటమ్.
బెనారస్లో. అసలు క్లాత్ ఎంత బాగుందో అసలు.
క్లాత్ చాలా కంఫర్ట్ ఉంటుంది మేడం, చాలా వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మనకి. హ్యాండ్లూమ్ కాబట్టి లైట్ వెయిట్, చాలా కంఫర్ట్ ఉంటుంది.
అసలు లుక్ వైజ్గా చూసినా కూడా ఎంతో అందంగా ఉందండి శారీ.
అంటే ఎక్కడ అంత తొందరగా కనిపించవు మేడం. కొన్ని కొన్ని అంటే అందరి దగ్గర కనిపిస్తుంది, ఇవన్నీ ఏంటంటే తొందరగా అందరి దగ్గర కనిపించవు.
కడితే మాత్రం క్లాస్ లుక్ ఖచ్చితంగా ఉంటుంది.
క్లాస్ అడుగు బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, కొంచెం కాంట్రాస్ట్ వచ్చింది.
దీని బ్లౌజ్ చూడలేదు మనం ఎలా వస్తుందో. అచ్చా, ఇది వెళ్ళొచ్చు. ఇంకేదైనా కూడా మీరు ట్రై చేయొచ్చా దీని మీద?
ట్రై చేయొచ్చు. ఇంకో ఏదైనా కూడా పట్టు బ్లౌజ్ తీసుకొని మనం వర్క్ చేయించుకున్నా కూడా హైలైట్ అవుతుంది మేడం.
అచ్చా, కొంచెం హైలైట్ అవుతుంది శారీ.
హైలైట్.
చాలా బాగున్నాయి. ఇవి ఎంత అన్నారు ధర?
ఇవి 17,000 దాకా మేడం.
17,000 వస్తుందండి. ప్యూర్ జూట్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్. అంటే మీరు ఇంకా ఆర్గానిక్ అనుకుంటారు కదా, ఆ టైప్ అనుకోండి.
ఆ టైప్ అండి.
ఇంకా అలాంటి శారీ శరీరానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది.
కంఫర్ట్
బాగుంది కలెక్షన్, చాలా చాలా బాగుంది. ఏ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ అండి, ముట్టుకుంటుంటేనే వాటి యొక్క ఫీల్ తెలుస్తుంది.
తెలుస్తుంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చి Banaras crepe georgette madam. మనం Tussar georgette చూసాము, నార్మల్ జార్జెట్ చూసాము.
Crepe georgette.
ఇది మాత్రం క్రేప్ జార్జెట్.
ఆహా.
ఇది కూడా చాలా ఎక్కువ కనపడదు బయట, తక్కువ కనపడుతుంది కలెక్షను. క్లాత్ చాలా కంఫర్ట్ ఉంటుంది, హ్యాండ్లూమ్.
చాలా రేర్ కలెక్షన్ అమ్మా. ఎక్కడైనా డిజైనర్ స్టూడియో కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకొచ్చే శారీస్ అంతే ఇవి.
అవును అవును మేడం.
చాలా బాగుంది ఇది.
అంటే ఎక్కువ 3 డేస్ 4 డేస్ ఉండి వెతికి వెతికి తెస్తాం మేడం, ఎక్కడుంది ఎక్కడుంది అని.
ఓ, వెళ్తే అక్కడ ఉంటారు.
అందుకని 3 డేస్ 4 డేస్ ఉండి కలెక్షన్ అంతా చూసుకొని తెచ్చుకుంటాం మేడం, అందుకని బాగుంటుంది.
అందుకే మరి శారీస్ అంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి.
అవును.
ప్లస్ బోటిక్ సదుపాయం కూడా ఉంది కాబట్టి, ఆ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి దూరంగా ఉన్నవారు మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎటువంటి డిజైనర్ బ్లౌజ్ అయినా వాళ్ళు చక్కగా స్టిచ్ చేస్తారు. నాకు కూడా 2 కుట్టి పంపిస్తానన్నారు. నేను తప్పకుండా బ్లౌజులు స్టిచ్ చేసి రాగానే నేను వేసుకుని ఒక రీల్ నేను మీకు పెడతాను. నాకు కంఫర్ట్ అనిపిస్తే నేను మీకు చెప్తాను, మీరు కూడా చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేది ఆగస్ట్ అంతా పెళ్లి ముహూర్తాల వారు. ఒకవేళ మీరు ఏదైనా ఒక ఐడియాగా ఎక్కువ కుట్టించుకోవాలనుకున్నా, అంటే స్టిచ్ చేయించుకోవాలన్నా, డిజైనర్గా కావాలన్నా కూడా మీరు పద్మజారెడ్డిని కనెక్ట్ కావచ్చు. ఇది చాలా బాగుందమ్మా. బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
సారీ బుటీ వచ్చింది మేడం.
చిన్న బుటీ స్టైల్, కానీ ఫ్యాబ్రిక్ దీనికి మనం డబ్బులు ఇచ్చి చేయించండి, అంత బాగుంది శారీ.
చిన్న బుటీస్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అవును. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మేడం. ఇవైతే కనుక 16,000 దాకా పడుతుంది.
16,000.
అన్ని పేస్టల్ కలర్స్ ఏ ఉన్నాయి దీంట్లో. ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్.
అచ్చా, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్. ఇవి ఏంటంటే ఫ్యాబ్రిక్ అంతే, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. అది మీరు తీసుకుని కట్టుకున్నాక మీరు మేడం చెప్పాలి ఎలా ఉంది అనేది.
ఆ ఫీల్.
చాలా బాగుంది. నెక్స్ట్ మష్రూ పట్టు
ఇది మష్రూ పట్టు మేడం. మష్రూ పట్టులో డార్క్ కలర్స్,
ఎంత బాగుందో, చాలా మెత్తగా.
క్లాత్ చాలా
మనం మష్రూ పుట్టగొడుగులు ముట్టుకున్నా కూడా మెత్తగా ఉంటాయి కదా, అలాగే ఉంది.
అవును. చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అందుకే కరెక్ట్గా పేరు ఆ పేరు పెట్టారు.
అవును.
రెండు వైపులా పట్టు బార్డర్ అనుకుంటా కదా.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. సాటిన్ బార్డర్ వస్తుంది మేడం. కింద పైన సేమ్ బార్డర్స్ వస్తాయి. మిడిల్ అంతా బుటీస్, పళ్ళు సింపుల్గానే ఉంది. బ్లౌజ్ అయితే మనకు బెనారస్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇవి 15,000 నుంచి 17,000 దాకా ఉన్నాయి.
17,000. ఇది ప్యూర్ మష్రూమ్ పట్టు వస్తుందండి, ప్యూర్ వస్తుంది, హ్యాండ్లూమ్ శారీ. ఇందులో అంటే ఇక్కడ కొన్ని కలర్సే పట్టుకొచ్చారు. ఇంకా ఏమైనా కావాలన్నా డైరెక్ట్ వారి స్టోర్లో ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మనం చూసిన ప్రతి చీరవి కూడా మీకు కావాల్సిన కలెక్షన్ అంతా ఉంటుంది. ఒకవేళ అయిపోయినా మీరు కొంచెం టైం ఇవ్వగలిగితే వాళ్ళు తప్పకుండా మీకు అంటే ప్రీ బుకింగ్ చేసుకోండి, తప్పకుండా తెప్పించి పెడతారు. అంటే మరి హైదరాబాద్ పాపం కష్టపడి తీసుకుని రావడం కదా, నేను ఏంటంటే సెలెక్టివ్గా మీ దగ్గర ఉన్న ఆల్ వెరైటీస్ ఒకసారి టచ్ చేద్దామని తీసుకురండి అంటే అన్నీ ప్యూర్ పట్టుకొచ్చారు. మీరేంటంటే ఇంకా కావాలనుకున్నా మీరు వీడియో కాల్లో చూసుకుని చక్కగా శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది అసలు డార్క్ కానీ రాణి పింక్ అసలు మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్
చాలా బాగుంది మేడం. ఫ్యాబ్రిక్ వల్లే.
చాలా అసలు లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఇంకా నా ఫేవరెట్ కలర్ ఎల్లో అయితే మాటలు లేవు, అంత బాగుంది. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియో మీరు స్కిప్. నెక్స్ట్ శారీ అమ్మా,
టస్సర్ జార్జెట్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్స్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది టస్సర్ జార్జెట్.
అవునా మేడం? ఓకే. ఓకే. ఇది డబుల్ కలర్ వస్తుంది మేడం. ఇలాగా రంకాట్ డిజైన్ అంటారు వీటిని. అండ్ పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఎంత స్లిమ్గా కనపడతామంటే అంత స్లిమ్గా ఉంటాం మేడం ఈ శారీస్ కట్టుకుంటే మాత్రం.
చక్కగా మనం కడితే 50 దాకా ఒక 10 ఏళ్ళు తగ్గిపోయి కనబడతామండి నిజంగా.
తక్కువ కనపడతాం మేడం.
ఇదొకటి, జూట్ ఒకటి, కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ అసలు ఒక వయసు వచ్చిన తర్వాత కడితే ఇంకా అసలు వదలలేమన్నమాట మనం, అంత బాగుంటాయండి ఫ్యాబ్రిక్స్. అంటే బాడీకి కంఫర్ట్గా ఉంటుంది.
అవునవును. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. ఇందులో కలెక్షన్ ఉంది మేడం.
ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి దాదాపు 18,000 నుంచి 25,000 దాకా ఉన్నాయి.
ఇవి ప్రత్యేకించి టస్సర్ జార్జెట్ ఆ రేటు ఉంటుందండి. ఎందుకు వాళ్ళ ధర అడుగుతానంటే అన్ని చోట్ల చూస్తూ ఉంటాను కదా, ఇక్కడ ఎంత ఉందనేది తెలుసుకుంటాం కోసం, మీకు ధర కూడా చెప్పడం కోసం.
ఈ టస్సర్ జార్జెట్ అనేది మనకి 25 అంటే 20 to 30 అంతే, ఈ లోపల అయితే రాదు ఈ ఫ్యాబ్రిక్. అంటే దీనికి ఉన్న ఆ ఫ్యాబ్రిక్ కోసం మనం ఇవ్వడం. ప్లస్ ఇదంతా కూడా ప్యూర్ దారాలన్నీ కూడా వాడతారు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మొత్తం.
హ్యాండ్లూమ్ వస్తుంది. కింద కడువ వీవింగ్ వస్తుంది మేడం. అందుకని
ఎందుకంటే ఇది మనకు పట్టు చీరలానే, ఇది తీసుకుంటే మళ్ళీ మన నెక్స్ట్ జనరేషన్ అంటే మన పిల్లలకు కూడా దాచిపెట్టి ఇవ్వచ్చు.
అవును. ఇది ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఈ క్లాత్ అనేది పాడవదు మేడం. 20 ఇయర్స్ తర్వాత తీసినా కూడా ఆ శారీ అలానే ఉంటుంది.
వాడు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవటం, మనకి చక్కగా దాచుకుంటే పట్టు చీరలానే మళ్ళీ ఫ్యాషన్ అవుతుంది.
ఆ! ఆ!
ఇప్పుడు అయిపోతుంది, మనం లోపల పెట్టేస్తాం, మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఫ్యాషన్ అవుతుంది, అప్పుడు కూడా కట్టచ్చు.
అవును. అవును. అవును మేడం.
చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే టస్సర్ జార్జెట్. మనం ఇప్పటివరకు ఏంటంటే అన్నీ కొత్త ఫ్యాబ్రిక్స్నే చూస్తున్నాం. Sri Golden Threads Ongole, తను పద్మజారెడ్డి, వాళ్ళది పెద్ద స్టోర్ ఉంది ఒంగోలులో. మీరు డైరెక్ట్ మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఉంటే మీరు ఒంగోలులో, మీరు చుట్టుపక్కల ఎక్కడైనా ఊర్లో ఉన్నా కూడా మీరు వివాహాది శుభకార్యాలకి కావాల్సిన అన్ని చీరలు కూడా మీరు వారి దగ్గర డైరెక్ట్ వెళ్ళి తీసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు ఏంటంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోండి. అలాగే మీకు స్టిచ్ అంటే బ్లౌజ్ అన్నీ రెడీ అయిపోయి కావాలి కొరియర్లో ఉంటున్న అబ్రాడ్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక బెస్ట్ స్టోర్ని నేను పరిచయం చేస్తున్నట్టే. నాకు అప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు కూడా తను మాట్లాడినప్పుడు నేను ఫస్ట్ అడగను ఒకటే చెప్పారు, అన్నీ ప్యూర్ వెరైటీ ఉంటాయండి అని. నాకు కావాల్సింది కూడా అది, ఎందుకంటే ప్యూర్ వెరైటీ అనేది నేను బాగా సెర్చ్ చేసి చూసుకుంటూ కోరాలు కానీ ఆర్గంజాలు కానీ ఫ్యాబ్రిక్ అంతా కూడా ప్యూర్ చూసుకునే నేను చూపించడం జరుగుతుందండి. సో మీకు ఒక మంచి స్టోర్ని మళ్ళీ పరిచయం చేసినట్టే. మీ దగ్గర స్టోర్లో ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతాయమ్మా?
స్టార్టింగ్ 1000 నుంచి మనకు 50,000 దాకా ఉంటాయి మేడం.
50,000 దాకా. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అలా వచ్చాయి.
ఆ! అవి కూడా ఉంటాయి మేడం. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, డ్రెసెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మేడం. బ్లౌజెస్ ఉంటాయి.
ఓ, బ్లౌజెస్ అంటే రెడీమేడా లేకపోతే ఎలా?
కావాల్సిన రెడీమేడ్ ఉంటాయి, టౌన్లు కూడా ఉంటాయి మేడం.
ఓ, ఇంకేమంటే ఇంకా చాలా మంచి స్టోర్ పరిచయం చేసేసినట్టే.
అవి కూడా.
సో మీకు ఎలా కావాలంటే అలా తనని కనెక్ట్ అవ్వచ్చు. ఈసారి బాందిని వస్తుంది.
ఇది వచ్చి బాందిని పట్టు మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది with borderless and 2 colours bandhani వస్తుంది.
అచ్చా,
వైట్ వస్తుంది, పింక్ వస్తుంది.
అచ్చా,
అండ్ మిడిల్ అంతా కూడా బుటీస్, గోల్డ్ కలర్ బుటీస్ వస్తుంది.
చాలా బాగుంది శారీ.
పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ స్పెషల్ మేడం దీనికి. బ్లౌజ్ ఇలా పటోలా బ్లౌజ్ వస్తుంది.
ఓ, పటోలా పట్టు ఇచ్చారు కదా,
పటోలా పట్టు వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్.
చక్కగా దీని మీద వాడచ్చండి. మళ్ళీ ఇది ఏ చీర మీదైనా కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
క్లాత్ చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది 13,000 పడుతుంది మేడం.
13,000. చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బాందిని పట్టు, పటోలా పట్టు బ్లౌజ్ తోటి వచ్చింది.
వీటిలో అన్నిటికీ బ్లౌజెస్ కాంట్రాస్టే వస్తాయి మేడం.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. మంచి మెరూన్కి బ్లాక్ వచ్చింది, రెడ్కి మంచి ఎల్లో, మెజంతా పింక్కి మంచి ఎల్లో. అసలు చీరలు అయితే చాలా చాలా బాగున్నాయండి.
ఎల్లో ఇచ్చారు,
ఇక మీదే ఆలస్యం అంతే.
పింక్కి నావీ బ్లూ వచ్చింది.
ఈ వీడియోలో మనము పద్మజారెడ్డి దగ్గర నుంచి చూసేవన్నీ కూడా కొత్త కలెక్షనేనండి. అంటే 1, 2 ఏవో కలిసాయేమో తప్పితే
అంటే రీసెంట్గా బెనారస్ వెళ్ళొచ్చాం మేడం, అందుకని బాగా కొత్త కలెక్షన్.
కొత్త కలెక్షన్ ఎక్కువగా ఉంది. ఓకే, నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
క్రష్ ఎంత బాగుందో అసలు.
క్రష్
క్రష్ ప్యూర్ వస్తుంది ఇది కూడా.
ప్యూర్ అండి, ప్యూర్. వీటిలో సెమీలు కూడా వచ్చినాయి కానీ ప్యూర్
అసలు చిన్న వయసు నుంచి అండి ఈ చీరలు మనకంటే పెద్దవాళ్ళు అందరూ కట్టేలా ఉన్నాయి ఈ చీరలు.
అందరు కట్టేలా ప్యూర్.
చాలా బాగుంది.
ఇదంతా కూడా మీనా బుటీ వస్తుందండి, ఇది వీవింగ్లో వస్తుంది. ఇదంతా వచ్చి థ్రెడ్ వర్క్ చేపించాము. అండ్ పళ్ళు అయితే సిల్వర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలాగా డార్క్ పట్టు ఇచ్చారండి, రామాంగో పట్టు బ్లౌజ్ వచ్చింది.
పట్టు బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా మాటలు లేవండి. చీర కలర్ అయితే అసలు ఎంత బాగుందో. ఈవినింగ్ ఏదైనా మంచి ఫంక్షన్ కట్టుకుంటే ఖచ్చితంగా మీ చీర గురించి అడగాలి. దీని మీద ఏదైనా బీడ్స్ కానీ విక్టోరియన్ జ్యువెలరీ అలా ప్లాన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బాగుంది బాగుంది.
ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవి 12,000 నుంచి 13,000 14,000 దాకా ఉన్నాయి మేడం.
అచ్చా, 12,000 నుంచి 13 ఆ లోపల ఉన్నాయండి. చాలా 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 బాగుంది. ఇది అసలు వాటర్ కలర్ ఎంత బాగుందో, అంటే ఒక రకంగా సెలబ్రిటీ శారీస్లో ఉన్నాయి.
అవును, పేస్టల్ కలర్స్ మేడం అన్నీ.
చాలా బాగున్నాయి.
ఇది వీటిల్లోనే హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది మేడం.
కొంచెం కంచి బోర్డర్ స్టైల్ వచ్చింది. ఇది పిల్లలు వెళ్ళినా మనం ఇలా పెద్ద బోర్డర్ ప్లాన్ చేసుకోవచ్చు.
అవును, అదే. ఇదంతా మొత్తం హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్కి అయితే ఇలా ఇది వర్క్ వచ్చింది, చిన్న వర్క్.
అసలు క్రష్లో the బెస్ట్ క్వాలిటీ అండి, అంతే.
అండ్ శారీ అంతా కూడా
ఇంకా మళ్ళీ మనం దీంట్లో మాటలు లేవు, అంత బాగుంది
షైనింగ్ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా కంఫర్ట్ ఉంటుంది.
కదా.
క్రష్ లా గుచ్చుకోవటం కానీ అట్లా ఉండదు.
చూడటానికి ఇలా క్రష్ అమ్మ అని అనుకుంటాం, కానీ అసలు మెత్తగా భలే ఉందండి.
ఇవి borderless madam, borderless hand painting వచ్చింది.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
9,000 నుంచి ఉన్నాయి మేడం.
ఒక 9,000 నుంచి 14 దాకా ఉన్నాయండి. మీరు పిక్ పెట్టేసేయండి తనకి, తను చక్కగా మీకు ధర చెప్తారు. అలాగే మనకి ఇచ్చే చిన్న డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తాను, వాళ్ళకి బోటిక్ కూడా ఉంది కాబట్టి మీరు ఆ బోటిక్లో బ్లౌజ్ అన్ని డిజైన్ చేయించేసుకుని మీరు తెచ్చేసుకోవచ్చు. Sri Golden Threads, Ongole, Padmaja Reddy. So నేను ఒక మంచి స్టోర్ని మీకు పరిచయం చేస్తున్నాను. మీకు ఇక నచ్చిన వారు కూడా మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్ వెళ్ళలేం కదా, సో అందుకోసం వాళ్ళ ఛానల్ ప్రమోట్ చేస్తాం, మామూలుగా అయితే ప్రమోట్ చేయను. మీరు ఏంటంటే 1000 నుంచి కూడా మీరు రోజు అప్లోడ్ చేస్తారా?
రోజు చేయండి మేడం, వీలుని బట్టి.
అదేలేండి. కానీ ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు అలా చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ వీడియో కాల్లో చూసుకోవచ్చు.
బిజీగా ఉంటే చేయగలం.
మీకు ఎలా అంటే అలా. ఇప్పటివరకు చూపించిన డిజైనర్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇంకా తన నుంచి మంచి కలెక్షన్ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. ఇందులో ఏదైనా నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.
Bharat Gaurav South Star Rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన.
2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.